Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజారోగ్యమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం కార్యాచరణ, మంత్రి కందుల దుర్గేష్. నిడదవోలు మండలం Samishragudem గ్రామాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాల్లో అదనంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన ఆరు పడకల యూనిట్లను, అదేవిధంగా ఎమర్జెన్సీ కోవిడ్ రెస్పాన్స్ పాయింట్లను A P skill development chairman Burugupalli శేషారావుతో కలిసి మంత్రి దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ప్రజలకు పాథాలజీ సేవలు మరింత అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. జాతీయ స్థాయి హెల్త్ కమిషన్ పీహెచ్సీల్లో అందించే సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. పీహెచ్సీల్లో మరిన్ని సేవలు అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. ప్రజలకు సేవ చేయటమే ధ్యేయంగా పనిచేయాలని ఆరోగ్య సిబ్బందికి సూచించారు. ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న సిబ్బందికి సేవాభావం ఉండాలని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేద ప్రజలను ఆదరించి ఆప్యాయంగా పలకరించి తద్వారా వారి ఆరోగ్య సంరక్షణకు కృషి చేసే దిశగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో A P skill development chairman Burugupalli Sesha Rao, ఆరోగ్య సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, వివిధ శాఖల సిబ్బంది, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
డబ్బుండి కాదు. ఇవాళ ఆర్థిక పరిస్థితి చూస్తే మన రాష్ట్రంలో ఆ రోజున ఆ ప్రభుత్వం చేసిన దుర్నీతి వల్ల మొత్తం ఖజానా చిల్లు పడిపోయింది, ఒక్క రూపాయి లేని పరిస్థితి. కాకపోతే విజ్ఞుడు, పరిపాలనా దక్షుడు అయినటువంటి ముఖ్యమంత్రి గారు మనకు ఉన్నారు కనుక దూరాలోచన చేసి ఏ రకంగా మళ్ళీ కార్యక్రమాల్ని పట్టాలెక్కించాలనేటువంటి మాటతోటి, ఏదో మేము బటన్ నొక్కుతున్నాం డబ్బులు ఇస్తాం అనేటువంటి మాట కాకుండా మీకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి మీ అందరికీ ఒక ఆలోచనతో కూడినటువంటి విధానాన్ని ఏర్పాటు చేయాలి, పథకాల ద్వారా మీకు శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకురావాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు. అందుకే ఆయన చేసే ప్రతి కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతున్నాయి. దాంతోపాటు ప్రజలకి ఏం కావాలనేటువంటి అంశంలో కూడా పైన ఆయన అక్కడ కూర్చుని ఆలోచించి ఇది చేసేద్దామనేటువంటి మాట కాకుండా గ్రామ స్థాయిలో ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయో గమనించి ఆ మేరకు ఒక ప్రణాళికను రచించుకుని తద్వారా డబ్బు రిలీజ్ చేయాలి, లేకపోతే పథకం ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఒక సుపరిపాలన ఇచ్చేటువంటి ప్రభుత్వాన్ని సంవత్సర కాలంగా మనం చూసాం. దాంతోపాటు మీ అందరికీ నేను స్పష్టంగా మనవి చేసేది, ఐదు సంవత్సరాల కాల పరిమితిలో మీరు మాకు మ్యాండేట్ ఇచ్చి మీరు పరిపాలించండి అని చెప్పి ఓట్లు ఇచ్చినటువంటి సమయం మాకు ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పటికీ కేవలం ఒక సంవత్సరం మాత్రమే పూర్తయింది. ఈ సంవత్సర కాలంగా మేము మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ మీ సమస్యల్ని పరిష్కరించడానికి ఒక ప్రయత్నాన్ని ప్రారంభించాం. అందులో కొన్ని కార్యక్రమాలను విజయవంతంగా సాధించగలిగాం. రోడ్ల నిర్మాణం విషయంలో ప్రత్యేకమైనటువంటి విజయం సాధించాం. అలాగే ఇతరత్ర కార్యక్రమాలు కూడా ప్రారంభించాం. ఇవాళ రేపు కూడా మేము చేస్తున్న కార్యక్రమం కొన్ని ఏవైతే రోడ్ల నిర్మాణం కానీ ఇతరత్ర ఇలాంటి భవనాలు ప్రారంభోత్సవాలు కానీ పూర్తయ్యాయో వాటిని ప్రారంభోత్సవాలు చేయటం, రేపు చేపట్టే కార్యక్రమం రేపంతా కూడా కొత్త కార్యక్రమాలను ఏం చేపడుతున్నాం వాటిని కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేయటం, తద్వారా రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నామో మీ అందరికీ తెలియజెప్పాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాను. ఇవాళ ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మనం ఈ నియోజకవర్గానికి ఇప్పటికే తీసుకురాగలిగాం. ఇంకా ఇతరత్ర డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అని ఉంటుంది, దాని నుంచి ఒక ఐదున్నర కోట్లు తీసుకురావడానికి, ఆర్ఎన్బికి సంబంధించినటువంటి రోడ్లకు సంబంధించి మరొక ఐదు కోట్ల రూపాయలు తీసుకురావడానికి, ఇలాగ రకరకాల విధానాల్లో ఎక్కడెక్కడ డబ్బు తీసుకురాగలమో తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తా ఉన్నాం. దానికి మిమ్మల్ని అందరినీ మేము కోరేది ఏంటంటే మీ ఆశీస్సులు మాకు అందించండి. మేము మీకు బాగా పనిచేసి మీకు తోడ్పాటు అందించే విధంగా మాకు బలాన్ని ఇవ్వండి, మా చేతులకి శక్తినివ్వండి. తప్పనిసరిగా మీరు ఏదైతే కోరుకున్నారో ఈ ప్రభుత్వం ద్వారా, ఈ కూటమి ప్రభుత్వాన్ని నుంచి మీరు ఏం ఆశించారో అవి తూచా తప్పకుండా అమలు చేయడానికి నేను కానీ శేషారావు గారు కానీ తప్పనిసరిగా ప్రయత్నిస్తామనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇది ఎక్కడా రాజకీయ కక్ష సాధింపుల ప్రభుత్వం కాదు. ఇది కేవలం ఇరవై నాలుగు గంటల్లో వాడిని ఎలా కొడదాం లేదా వాడిని ఎలా జైల్లో పెడదాం అనేటువంటి ఆలోచన చేసే ప్రభుత్వం కాదు. నూటికి నూరు శాతం ఈ ప్రభుత్వం ప్రజలకి మంచి చేయాలనేటువంటి ప్రభుత్వం. ఇక్కడ ఒక శక్తి కాదు, మూడు శక్తులు ఉన్నాయి. ఒకటి గొప్ప విజనరీగా పేరు పొందినటువంటి, పరిపాలనా దక్షుడిగా పేరు పొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉంటే, మరొక వ్యక్తి పేదవాడి కంట కన్నీళ్లు తోడటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారిద్దరికీ పైన నరేంద్ర మోడీ గారు లాంటి అద్భుతమైనటువంటి దీర్ఘ ప్రణాళిక నిర్మించగలిగేటువంటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ మూడు కలిసి, ఎందువల్లంటే కేంద్ర సహాయం మనకు అవసరం. ఇవాళ కేంద్రం కూడా మనకు సహకరిస్తుంది. అమరావతి నిర్మాణానికి కానీ, ఇతరత్ర కార్యక్రమాలకు కానీ, పోలవరం నిర్మాణానికి కానీ, అమరావతికి పూర్తిగా నిధులు ఇవ్వటం కానివ్వండి, మన కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. వారు సహకరిస్తేనే మంచి కార్యక్రమాలు మనం చేయగలుగుతాం అనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ తెలియజేస్తూ, తప్పనిసరిగా మీ వారిగా, మీ సేవకులుగా, మీతో కలిసి ప్రయాణం చేసే వ్యక్తులుగా నూటికి నూరు శాతం ఈ సమస్యను పరిష్కరించడానికి మేము కృషి చేస్తామనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.